అదే పడుకో అలాగా ముద్దులు ఎడిది లెక్కగా పడుకో. మా ఇద్దరు ముద్దులు తెల్లారిదాకా ముద్దులే. బొబ్బు బొబ్బు నిద్ర వచ్చేస్తుంది, పడుకో. చూడే చెయ్యత్తని పడుకోమ్మా పడుకో. సిగ్గే లేదు వీడికి. ఇక అందరూ చూస్తారు, చిచ్చి చిచ్చి చార్లీ బట్టలు వేసుకోలేదు ఇలా చేస్తున్నాడు గత్తరు కానీ అని అంటారు. అంటారా మరి? అనరేటి ఏక గోక్కోవడం. చార్లీ ఇలా చూడు, సిగ్గే లేదురా నీకు. ఎక్కడికే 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 నేను అన్నానని అడుకో. అది కోపం చూడండి, అలాగన్నానని. ఏంటి ఏమనకూడదా నిన్ను అంటాను నేను, సిగ్గే లేదు నీకు. చీ మన వాళ్ళు అందరూ చూస్తారు, చార్లీకి సిగ్గే లేదు అంటారు, సిగ్గు లేదు అంటారు. కునుకుతా లేదమ్మా, కునుకు పడుకో చార్లీ. బొజ్జమ్మ బొజ్జ బొజ్జ. అందరికీ గుడ్ నైట్ చెప్పు. Good night. బాబా సైకో యాదవ్ అండి బాబా, సైకో యాదవ్ వీడు, సైకో చార్లీ పెద్ద సైకో. పడుకో పడుకో. అలా పడుకుంటావా? అలా కూడా పడుకుంటారా? పడుకో పడుకో సైకో. పడుకో. బిగ్ బాస్ చూద్దామా? బిగ్ బాస్ బొబ్బు, బిగ్ బాస్ బాబాయ్, బిగ్ బాస్ పడుకో. నాగార్జున గారు తిడతారు, పడుకో. నిన్ను నామినేట్ చేద్దామా? ఏమని చేద్దాం? చార్లీ కుదురుంటలేదు, your nominate, నిన్ను నామినేట్ చేస్తున్నాం మేమందరం.
రెడ్ కార్డ్తో పంపించింది.
రెడ్ కార్డు ఇచ్చేద్దాం వీడికి. ఈరోజు అభయకి ఇచ్చేస్తున్నారు రెడ్ కార్డు. వీడికి రెడ్ కార్డు ఇచ్చేద్దాం. సూర్య బుర్ర తినేస్తున్నాడా? You are eliminate house నుండి, get out Charlie, get out. ఆడేం చేసేస్తున్నాడని ఇప్పుడు ఇంట్లో మళ్ళీ ఎవరు ఏం చేయకూడదు. నువ్వేం చేసేస్తున్నావని.
ఆ డోర్ ఊడిపోతుంది.
ఇగో చూడు ఎలా చూస్తున్నాడు అన్నయ్య, ఏం చేసేస్తున్నారు పాప అని. గెట్ అవుట్ చార్లీ, నాగార్జున గారు చెప్తున్నారు, గెట్ అవుట్. రెడ్ కార్డు ఇచ్చేయండి వీడికి.
మరి స్టైలిష్లో
వెళ్ళిపో. స్టాడిట్ ముందు అభయని కదా ఈయన పంపించేది ఇంట్లోంచి. అభయలాగా అభయలాగా బిగ్ బాస్ వెళ్ళిపోమంటున్నాడు. అగో కుక్కలు అరుతున్నాను బయట. అయ్య బాబాయ్ ఎవరు వస్తారేమో అరుతున్నారు. చార్లీ వెళ్ళు వెళ్ళు చూడు వెళ్ళు. మళ్ళీ అంత భయం. అయ్య బాబోయ్ ఎవరు వస్తారు చార్లీ, ఎవరు వస్తారు, ఎవరు వస్తారు? అమ్మోయ్ అయిపోయి ఎంత ఎదవో ఎంత ఎదవో. Get out, red card, eliminate అయిపోయాడు చార్లీ గడు. Eliminate eliminate. అమ్మో బిగ్ బాస్ వచ్చేస్తుంది. సౌండ్ ఎట్టండి, సౌండ్ ఎట్టి. అదిగో అదిగో
Red guard, Bigg Boss, open the doors. Abhay, get out of the house.
అదిగో అబ్బాయి గెట్ అవుట్ అంట. మరి బిగ్ బాస్ నన్ను తిట్లు తిడితే ఊరుకుంటారండి. ఒక సోకు వెళ్ళాక అన్నీ భరించాను.
సో ప్లీజ్ ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, రియలైజ్ చేసుకుని రిపీట్ చేయండి.
నేను అభయ్తో మాట్లాడుతున్నాను.
నేను బిగ్ బాస్ చూస్తున్నాను.
Yashmi, sit down.
అందరూ get out Bigg Boss.
Sir, it's kind request sir, ఒక్క ఛాన్స్ ఇవ్వండి.
కుదరండి చార్లీ, కుదురు.
నేను అంటే దీనికనే కాదు, లైఫ్ టైం కూడా నాకు ఇది ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉండి డెఫినెట్లీ నేను ఏం మాట్లాడదు ఏం మాట్లాడదు అని రియలైజ్ అవ్వడానికి ఇది నాకు ఒక పెద్ద ఆపర్చునిటీ అనుకుంటున్నా.
అమ్మా కట్టమని
Kind request sir, like if you can give me one opportunity, నేను డెఫినెట్గా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటాను, నా లైఫ్కి యూజ్ అవుతుంది అది.
చేతులు మూతులు కాలేక చేతులు అట్టుకొని ఏమి లాభం అభయ్ గారు?
I'm very sorry, అది ఒక్కటే రిక్వెస్ట్ సార్, ప్లీజ్ ఒక్క ఛాన్స్, ఒక్కటే ఒక chance, if there is a chance.
Bigg Boss house కి వచ్చినప్పుడు బిగ్ బాస్ హౌస్ లో మనం నేర్చుకునే అటువంటి all lessons will be useful for life. Abhay, Bigg Boss house is a life management teacher.
Really sorry sir, నేను డెఫినెట్గా నా లైఫ్కి ఇది యూస్ఫుల్ అవుతాను అనుకుంటున్నా.
అయ్య బాబా, మీరిద్దరు అసలు చూడనివ్వరు నన్ను.
ఒక్క చిన్న ఛాన్స్ మీరు ఇస్తే I improve myself.
పూర్తిగా చాండాలం.
నువ్వు అడుగుతున్నది చిన్న ఛాన్స్ కాదు అభయ్, నువ్వు అన్న మాటల తర్వాత.
ఆయన గారు పంపించేసి ఈయన్ని పంపించాడు.
అవును సార్, బట్
ఈయన్ని పంపించేయండి నాగార్జున గారు, ఈయన్ని పంపించండి, psycho ఏదైనా పంపించేయండి.
You are like a cancer cell in the house.
వాడుకన్నా సైకో, ఈయన్ని పంపించండి ఈయన్ని.
నీ యాటిట్యూడ్ కట్ చేయకపోతే అది అందరికీ వెళ్తుంది, అందరికీ స్ప్రెడ్ అవుతుంది.
ఎస్ సార్.
అందరికీ good night. Bigg Boss enjoy చేయండి.
యాంప్యూట్ చేయటం తప్ప నాకు ఆల్టర్నేటివ్ లేదు.
ఉండరా బాబు, చాలా దారుణం చార్లీ.
ఎప్పుడైనా చూసావు కదా నేను బిగ్ బాస్.